విద్యా వ్యవస్థను పరిశీలించడానికి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి అయిన చంద్రబాబు నాయుడు గారు ఇతర స్కూళ్ళను విజిట్ చేసి అక్కడికి వెళ్ళి చదువు నేర్పించడం జరిగింది. చంద్రబాబు నాయుడు గారు ఒక ఉపాధ్యాయుడిగా, నారా లోకేష్ గారు ఒక విద్యార్థిగా వాళ్ళు వ్యవహరించిన తీరుతోటి వాళ్ళు ఏ విధంగా మాట్లాడారు, ఒక విజన్ ఉన్న ముఖ్యమంత్రి దేని గురించి మాట్లాడాలో ఒకసారి గా ముచ్చటిని చూసుకునే ప్రయత్నం చేద్దాం మిత్రులారా.
వనరులు అంటే ఏంటి అని రాజు వాళ్ళ అమ్మని అడిగాడు. అడిగినప్పుడు అమ్మ వాళ్ళ అమ్మ చెప్పింది ఏం చెప్పిందంటే, మన అవసరాలు సంతృప్తి పరచడానికి ఉపయోగపడేది ఏదైనా సరే అది ఏమంటారు?
విద్యార్థి,
వనరులు అంటారు.
ఉపాధ్యాయుడు
మీ చుట్టూ ఒకసారి పరిశీలిస్తే అనేక వనరులు మీరు గమనించవచ్చు.
ఆయన మాట్లాడుతూ మాట్లాడుతూ మీ చుట్టుపక్కల ఏవైతే వనరులు ఉన్నాయి, తాగే నీళ్లు కావచ్చు, మీరు కూర్చున్న బెంచ్లు కావచ్చు, మీరు చదివే బుక్కులు కావచ్చు, ఎడ్యుకేషన్ సిస్టమ్ కావచ్చు, ఇవన్నీ కనిపెట్టింది మా బాబు నారా లోకేష్. ఇంతకుముందు అమ్మ ఒడి అని ఉండే, అది తల్లికి వందనం అని పేరు పెట్టింది మా యొక్క నారా లోకేష్ బాబు. మీరు చదువుకుంటే ఈయన లెక్క అవుతారు అనుకుంటూ వీళ్ళిద్దరు పోయి ఆడ పరిశీలించారట. నిజానికి చెప్పాలంటే ఇక్కడ కూర్చున్న ఏవైతే బెంచీలు ఉన్నాయో, ఆ రూమ్ అంతా ఎట్లా ఉందో, వెనకాల డిజిటల్ బోర్డు ఏదైతే ఉందో అవన్నీ జగన్ మోహన్ రెడ్డి గారి యొక్క హయాంలో అభివృద్ధి అయ్యింది. అమ్మ ఒడి పేరుతోటి యొక్క ఎడ్యుకేషన్ సిస్టమ్ని ఏ విధంగా డెవలప్ చేశాడో, ఆయన డెవలప్ చేసిన దాన్ని వీళ్ళు ఏ విధంగా ఎక్స్పోజ్ చేసుకుంటారో ఒకసారి చూసుకోండి. గతంలో ఒక ఎన్ఆర్ఐ చంద్రబాబు నాయుడు గారు, మళ్ళీ ఇంకోసారి చెప్తా నేను, గతంలో కూడా చెప్పా, ఇప్పుడు కూడా చెప్తా, చంద్రబాబు నాయుడు గారు భారతదేశంలో ఇంగ్లీష్ని ప్రతి ఒక్కరూ ఉచ్చరిస్తూ ఉన్నారు. మన తెలుగుదేశం, మన మన ఆంధ్రప్రదేశ్లో కూడా ఇంగ్లీష్ నేర్చుకోవాలి అంటే ఈయన గారు ఏమని చెప్పాడు తెలుసా? మాది తెలుగు పార్టీ, తెలుగు జాతి, వెలుగు జాతి, మేము తెలుగులోనే మాట్లాడతాము, తెలుగులోనే చేస్తాం అనుకుంటూ చంద్రబాబు నాయుడు గారు చెప్పారట. అంటే ఆ రోజుల్లో ఒకవేళ ఈ యొక్క పేద విద్యార్థులు ఇంగ్లీష్ చదువుకుంటే నన్ను ఎక్కడ క్వశ్చనింగ్ చేస్తారో, వేలెత్తి నన్ను ఎక్కడ క్వశ్చనింగ్ చేస్తారనే ఆలోచనతోటి ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ఈ యొక్క ఇంగ్లీష్ ఎడ్యుకేషన్ సిస్టాన్ని ముందుకు తీసుకురాల. దాన్ని జగన్మోహన్ రెడ్డి గారు ఒక్క టర్ములో ఒక్క టర్ములో విద్యా వ్యవస్థని మార్చి పడేసిండు. పేద విద్యార్థుల నుంచి మొదలు పెడితే మధ్యతరగతి కుటుంబాల వరకు మీ ప్రతి బిడ్డను స్కూల్లోకి పంపండి, అమ్మఒడి పేరుతోటి మీకు యాటా ఇన్ని పైసలు ఇస్తా, అది ముప్పై వేలు కావచ్చు, నలభై వేలు కావచ్చు, అరవై వేలు కావచ్చు, నేను మీకు ఇస్తా, మీ బిడ్డని స్కూళ్ళకి పంపండి అని స్కూళ్ళకి పంపించండి. స్కూళ్ళకి పంపితే అయిపోద్దా? కాదు కదా. ముందు స్కూల్ చక్కగా ఉండాలి, స్కూల్ని డెవలప్ చేసిండు. ఆ తర్వాత అందులో ఫ్యాకల్టీ బాగుండాలి, ఇంగ్లీష్ ఫ్యాకల్టీని పెట్టిండు. ఆ తర్వాత బెంచీలు ఉండాలి, వినూత్నమైన ఆలోచనతోటి విద్యార్థులకు మంచి కంఫర్టబుల్గా బెంచీలు పెట్టించిండు. ఆ తర్వాత డ్రింకింగ్ వాటర్ అని, స్పోర్ట్స్కి సంబంధించిన ఎక్విప్మెంట్స్ కావచ్చు. ఆ రోజుల్లో ఏపీ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు ఒక విద్యార్థుల కోసం రవ్వంతా కూడా ఏం చేయాల.
జగన్మోహన్ రెడ్డి గారు ఒక్క టర్ములోనే ఒక్క టర్ములోనే ఆయన అకౌంటబిలిటీ ఏందో ఈ యొక్క భారతదేశానికి రుచి చూపించాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు ఏమంటుండు, ఆయన రూపకల్పన చేస్తే ఈయన వచ్చి స్టిక్కర్లు అంటించుకున్నాడు, ఈయన వచ్చి స్టిక్కర్లు అంటించుకున్నాడు. ఇదంతా కూర్చున్న బెంచ్ జగన్మోహన్ రెడ్డి పెట్టించింది. ఈ స్కూల్ యూనిఫామ్ కూడా జగన్మోహన్ రెడ్డి ఇలా ఉండాలని కుట్టిస్తే దాన్ని మార్చింది మన Nara Lokesh గారు మాత్రమే. ఈ యొక్క వ్యవస్థ మొత్తం వ్యవస్థ మొత్తం మార్చింది జగన్మోహన్ రెడ్డి గారే. కానీ ప్రచారం చేసుకుంటుంది మాత్రము చంద్రబాబు నాయుడు గారు, వారి యొక్క తనయుడు. ఈ యొక్క అమ్మ ఒడి అనేది జగన్మోహన్ రెడ్డి పెడితే పేరును తుడిపేసి తల్లికి వందనమనే మంచి స్కీమ్ని తీసుకురావడం జరిగింది అనుకుంటూ ఆయన పిల్లలకు చెప్పిండు. మరి ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉండి ఏం మాట్లాడుతున్నా మీరు విన్నారు కదా. పిల్లలకు ఏం కావాలో అది చేయాల్సింది పోయి జగన్మోహన్ రెడ్డి గారిని చేసిన దాన్ని మీరు అకౌంట్లో వేసుకుని కూడా ఇది కరెక్ట్ కాదు. ఏపీ ప్రజలు దాన్ని చూస్తూ ఉన్నారు. ఇంకో ముచ్చట చూసుకుందాం.
ఇక్కడున్న తల్లిదండ్రులు ఒక్కసారి ఆలోచించమని కోరుతున్నా. గతంలో యూనిఫామ్లు ఇచ్చారు, నాణ్యత ఉండేది కాదు. ఈరోజు మేము ఇచ్చిన యూనిఫామ్ అన్ని స్టడీ చేసి కొంచెం బయట ఎండగా ఉన్నా కూడా పిల్లలకి ఇబ్బంది ఉండకూడదు, ఎక్కువ చెమట పట్టకూడదని అద్భుతమైన ఫ్యాబ్రిక్ కూడా తెస్తాం జరిగింది. ఇంతేకాకుండా ప్రభుత్వ పాఠశాలలో అద్భుతమైన ఉపాధ్యాయులు ఉన్నారు. ప్రైవేట్ పాఠశాల కన్నా మెరుగైన క్వాలిఫికేషన్ ఉన్న ఉపాధ్యాయులు ప్రభుత్వ పాఠ
Nara Lokesh గారు ఆ మైక్ ముందు వచ్చి నిలబడి మాట్లాడే ముందు ఒక మాట చెప్పుంటే బాగుండు. ఇవన్నీ జగన్మోహన్ రెడ్డి గారే చేశారు, మేము చేసిందేం లేదు. అక్కడ ఒక మాట కూడా చెప్పిండు, మంచి ఫ్యాకల్టీ ఉంది ఇక్కడ, గతం నుంచే ఉంది అనుకుంటూ చెప్పాడు. అంటే వీళ్ళు వచ్చి ఇక్కడ చేసింది ఏంలే, జస్ట్ ఫోటోషూట్లు, జస్ట్ ఆ యొక్క జగన్మోహన్ రెడ్డి గారి యొక్క స్థాపించిన సామ్రాజ్యాన్ని వీళ్ళ అకౌంట్లో వేసుకునే ప్రయత్నం వీళ్ళు చేసిర్రు. అయితే జగన్మోహన్ రెడ్డి గారు స్కూళ్ళకు ఏ విధంగా చేయాలో ఒక్క టర్ములోనే మార్చి పడేసిండు. ఆయన అకౌంటబిలిటీ ఏందో ఈ యొక్క భారతదేశానికే చూపించేసిండు. కానీ మీరు చేయాల్సింది బ్యాగులు చక్కగా ఉన్నాయా, పెన్సిల్ చక్కగా ఉన్నాయా, రబ్బర్లు మంచిగా ఎరైజ్ అవుతుందా, లేకుంటే మీ బట్టల్లో ఉడకబోస్తూ ఉందా, మీ బ్యాగులు నాణ్యతమైనయా, గీ కాదు. ఎవరైనా అసెంబ్లీలో కూర్చొని మీరు రాష్ట్ర ప్రజలకు ఏం చేస్తున్నారని అడిగితే Nara Lokesh గారు ఒక బ్యాగు తీసుకొచ్చి మేము నాణ్యమైన బ్యాగు ఇంత గుంజినా కూడా చినకట్లేదు. ఏదంటే మన రోడ్ల మీద టబ్బులు కొంటా ఉంటే వాళ్ళు అంటారు పట్టా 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 కొట్టి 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 ఇది దీని మీద ఏనుగు నిలబడకుండా ఏనుగు నిలబడ్డా కూడా ఇది విరగదు అనుకుంటా చెప్తా ఉంటారు, అంతేనే కదా. ఆ తీరుగానే Nara Lokesh గారు ఆ యొక్క బ్యాగ్ని ఇట్లా చించి చించి చూసిరా, ఇంత నాణ్యమైన బ్యాగ్ ఇది, ఎంత గుంజినా కూడా చిరగట్లేదు అనుకుంటూ ఆయన గతంలో చూపెట్టారు ఒక అసెంబ్లీ సమావేశాల్లో.
ఇప్పుడు ఏమంటుండు, బయట స్కూళ్ళలో లెక్క ఈ మేము ఇచ్చిన ఏవైతే షర్ట్స్ ఉన్నాయో షూస్ ఉన్నాయో అందులో ఉడకబోయావు, అందులో ట్వంటీ ఫోర్ అవర్స్ ఏసీలు పెట్టించాము, ఆ ఏసీ ఎప్పటికీ బాడీని చల్లబరుస్తూనే ఉంటుంది అనుకుంటూ చెప్పాడు మన నారా లోకేష్ గారు. రాష్ట్రంలో ఎన్ని సమస్యలు ఉన్నాయి? రైతుల పరంగా, రోడ్ల పరంగా, చిన్న పిల్లలు రోడ్డు మీద వెళ్తూ ఉంటే ఎత్తుకుని వెళ్ళి అత్యాచారాలు చేసే ఉన్మాదులు ఉన్నారు. వాటిని వాటిపైన స్పందించాల్సింది పోయి, మీ మీ నియోజకవర్గాల చక్కదనం లేదు, వాటి మీద సమస్యల మీద యుద్ధం చేయాల్సింది పోయి, మేము నాణ్యమైన బ్యాగులు ఇస్తున్నాం, చింపు తెచ్చిన కానీ బ్యాగులు ఇస్తున్నాం, ఏసీలు ఉండే మంచి యూనిఫామ్ ఇస్తున్నాం అనుకుంటూ ఒక మంత్రి హోదాలో ఉంటూ చిన్నపిల్లలు మాట్లాడినట్టుగా నారా చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు ఇద్దరు కలిసి మాట్లాడుతూ ఉంటే విచిత్రం అనిపిస్తూ ఉంది. రాష్ట్రంలో ఏవి సమస్య లేనప్పుడు ఆ యొక్క విద్యా సంస్థను పరిశీలించడానికి పోయిర్రు మనోళ్ళు. వీళ్ళు రైతులు కష్టపడుతూ ఉంటే ఆడికి వెళ్ళలే, రోడ్లు ఇబ్బంది పడుతూ ఉంటే రోడ్ల కాడ నిలబడి రోడ్లు వేపియాలి. ఒక బాలికలు ఎత్తుకుపోయి ఆ ఉన్మాదులు అత్యాచారాలు చేస్తూ ఉంటే ఆ అత్యాచారం చేసిన ఆ యొక్క క్రిమినల్స్ పైన కరెక్ట్గా వారిపైన ఎటువంటి శిక్షను విధించలే. కానీ జగన్మోహన్ రెడ్డి గారు అభివృద్ధి చేసి వెళ్ళిపోయిన ఆ స్కూళ్ళను వీళ్ళ అకౌంట్లో వేసుకునే ప్రయత్నాలు, పది మంది కెమెరామ్యాన్లు, వీళ్ళ యొక్క క్వాలిటీ నాణ్యతమైన బ్యాగుల ముచ్చట్లు గీతీరుగా ఉంది. ఇదా.